హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు.
సో పిల్లలు
వెళ్ళిపోయాక నేను ఏమేం చేస్తాను ఇంట్లో అనేది ఈ రోజు వ్లాగ్ అనమాట. పిల్లల్ని కూడా స్కూల్కి పంపించేశాక ప్రశాంతంగా స్నానం చేసుకొని పూజ చేసుకొని ఇలా మార్నింగ్ వేసిన బట్టలన్నీ ఆరేసేస్తున్నాను. అండ్ ఫుల్ వర్షాలన్నమాట హైదరాబాద్లో, అసలు బట్టలు ఆరట్లేదండి. టూ డేస్ పడుతున్నాను బట్టలు ఉతికానంటే అవి టూ డేస్ ఆరేస్తున్నాను. అలాగే ఈ వాతావరణానికైతే అస్సలు చల్లగా ఏమీ తినాలనిపించట్లేదు. ఇంట్లో వస్తువులన్నీ ఎక్కడ అక్కడ పెట్టి ఇలా బట్టలన్నీ ఆరేయడం అంత పని అయిపోయిందనమాట. అండ్ ఇప్పుడైతే శ్రీకాంత్ కొద్దిగా ఒక సీరియస్ డిస్కషన్ అనమాట. అదేం లేదు, మేము అమీన్పూర్లో ఒక కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాము, దాని గురించి. అండ్ నెక్స్ట్ టూ త్రీ వీడియోస్లో మేము కన్స్ట్రక్ట్ చేస్తున్న బిల్డింగ్ ఏంటి, వాటి డీటెయిల్స్ అన్ని క్లియర్గా నేను చెప్తాను.
అండ్ ఇలా
అయితే కొద్దిసేపు డిస్కషన్ అయింది. అండ్ మధ్యాహ్నం లంచ్కి అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కదా. మార్నింగ్ అయితే మెంతికూర పప్పు చేశాను అనమాట మా పెద్దోడు లంచ్ బాక్స్కి. అండ్ ఇప్పుడైతే నేను ఉలవలతో రసం చేద్దాం అనుకుంటున్నాను. ఉలవలతో చారు అందరూ పెడతారు కదా, బట్ రసము కొద్దిగా రేర్గానే పెడతారు. సో ఈ రోజైతే ఉలవలతో రసం ఎలా పెట్టాలో నేను చూపిస్తాను. ఒక కుక్కర్ తీసుకొని హాఫ్ కప్పు ఇలా ఉలవలు వేసేయాలి దాంట్లో. అండ్ వాటిని నీట్గా కడిగిన తర్వాత ఒక మూడు పెద్ద టమోటాలు కానీ లేకపోతే నాలుగు మీడియం సైజ్ టమోటాలు కానీ తీసుకొని వాటిని కట్ చేసి అందులో వేయాలి. మరి సన్నగా అవసరం లేదు, నార్మల్గా హాఫ్ హాఫ్ చేసి వేసేయండి.
ఉలి
ఉలవలు ఒక వన్ టూ అవర్స్ అలా నానబెట్టుంటే ఇంకా బాగుంటుంది, బట్ నేను అప్పటికప్పుడు డిసైడ్ చేసుకున్నా కాబట్టి నేనైతే నానబెట్టలేదు. ఇలా నానబెట్టకపోతే కొద్దిగా కుక్కర్లో విజిల్స్ అయితే ఎక్కువ రావాలి. అండ్ టమోటాలన్నీ వేసుకున్న తర్వాత మనం హాఫ్ కప్పు ఉలవలు వేసుకున్నాం కాబట్టి six to seven cups water పోసుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీలోనే చేయండి, అందుకంటే ఎక్కువ వాటర్ అయితే పోయొద్దు, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. సో కుక్కర్లో వాటర్ అన్ని పోసిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసి ఇక మూత పెట్టేయడమే. మూత పెట్టి నానబెట్టినవైతే సెవెన్ టు ఎయిట్ విజిల్స్, నానబెట్టకుండా అప్పటికప్పుడు కడిగి వేసినవైతే ఉలవలు నైన్ టు టెన్ విజిల్స్ వరకు విజిల్స్ రాని.
ఈలోపైతే
మనం మసాలా చేసేసుకుందాము. ఒక చిన్న మిక్సర్ జార్లో కానీ దీంట్లో కానీ మూడు టీ స్పూన్ల జీలకర్ర వేయండి. అండ్ అందులోనే రెండు టీ స్పూన్ల ధనియాలు వేయాలి. అండ్ జీలకర్ర ధనియాలు వేసిన తర్వాత వాటిని ఇక మెత్తగా దంచుకోవడమే. సో ఈ రసం పౌడర్ ఇలా చేసేసుకుందాము. ఉలవలతో కదా కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. అండ్ నేను ఈ ఉలవల రసానికి ఇలాంటి ఉల్లిపాయలు ఉంటాయి కదా, చిన్న ఉల్లిపాయలు, ఇవి తీసుకున్నాను. ఉలవల రసంలో చాలా బాగుంటాయి.
సో
కుక్కర్ విజిల్ వచ్చేసరికి నేను అయితే ఇవి ప్రిపేర్ చేసుకున్నాను. ఉలవలు కొద్దిగా వేడి కదా, సో ఈ ఉల్లిపాయలు వేస్తే కొద్దిగా చలువ వస్తుంది అనమాట బాడీకి. దీంతోపాటు రెండు నిమ్మకాయల సైజ్ అంతా చింతపండు అయితే పెట్టేసుకున్నాను నానబెట్టుకొని. అండ్ కుక్కర్ విజిల్స్ అన్నీ అయిపోయాయి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇదిగోండి ఒక స్ట్రైనరు, ఒక గిన్నె. అండ్ ఇవన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత కుక్కర్లో ఉడికిన ఇలా టమోటాలు, ఉలవలు అన్నీ ఇలా తీసుకోవాలి. నా దగ్గర చిన్న స్ట్రైనర్ ఉంది కాబట్టి కొద్ది కొద్దిగా తీసుకొని స్ట్రైన్ చేసుకుంటున్నాను. అండ్ మీరు ఈవెన్ చేత్తో కూడా నలుపుకోవచ్చు అనమాట, స్ట్రైన్ చేసుకోవచ్చు గట్టిగా ఒత్తుకుంటూ కొద్దిగా వేడి తగ్గాక.
నేనైతే కొద్దిగా గరిటెతో ఇలా చేసి తర్వాత చేత్తో నలిపేస్తాను అనమాట. నేను ఇలా చేత్తో అంతా పిండేస్తున్నాను అనమాట. మొత్తం పిప్పి మాత్రమే మిగలాలి, మొత్తం వాటర్ అన్నీ రసంలోకి వెళ్ళిపోవాలి. సో ఇలా రసం అంతా తయారు చేసిన తర్వాత వెంటనే దాన్ని స్టవ్ మీద పెట్టి స్విచ్ ఆన్ చేసి ఆ తర్వాత చింతపండు రసం పోయండి నానబెట్టింది. అండ్ దాంట్లో మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు మధ్యలో చీల్చి వేయండి. నేనైతే కొద్దిగా మైల్డ్ స్పైస్తో ఉండాలి కాబట్టి కొద్దిగా తక్కువ వేసాను, బట్ మూడు నాలుగు పచ్చిమిరపకాయలు అయితే కావాలి. అండ్ నేనైతే రసం స్టవ్ మీద పెట్టేశాను, కింద మంట కూడా ఉంది. అండ్ కొద్దిగా పసుపు ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి వాటిని అలా మరిగించండి. వీటితో పాటు మనం ప్రిపేర్ చేసుకున్న ధనియాలు జీలకర్ర పొడి ఉంది కదా, అది కూడా వేసేయండి. సో ఈ రసం అయితే మరుగుతూ ఉంటాయన్నమాట. ప్యారలల్గా మనము దీంట్లోకి తాలింపు పెట్టుకోవాలి. అండ్ ఈ తాలింపుని అయితే ప్యారలల్గా పెట్టేస్తున్నాను అనమాట. ఇందుకోసం ఒక బాండి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ పోసుకొని కొద్దిగా జీలకర్ర అండ్ ఆవాలు వేసేసుకోవాలి. జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి అయితే ఆప్షన్, అంటే అన్ని రసాలకి కాదు, ఈ రసంకి అయితే వెల్లుల్లి ఆప్షన్, వేసుకోకపోయినా పర్లేదు. ఆ తర్వాత ఇదిగోండి ఈ ఉల్లిపాయలన్నీ వేసేసుకుందాము.
అండ్
ఈ ఉల్లిపాయలన్నీ మగ్గడానికి కొద్దిగా ఉప్పు వేసేసుకుందాం. ఆ తర్వాత మీ కారాన్ని బట్టి మూడు లేదా నాలుగు ఎండుమిరపకాయలను కూడా తాలింపులో వేసేసుకుందాం. ఇంకా కావాల్సినంత కరివేపాకు కూడా. ఆనియన్స్ చాలా చిన్నగా ఉన్నాయి కదా, త్వరగా మగ్గిపోతాయి అనమాట. ఇవి మగ్గిన తర్వాత కాగుతున్న రసంలో ఇలా వేసేసుకోవడమే. కొత్తిమీర తాలింపుకు ముందు కానీ వెనక కానీ వేసేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే చెక్ చేసుకొని వేసుకోండి. ఫైనల్గా tasty tasty ulavarasam అయితే తయారైపోయాయి.
తాలి
ఉప్పు వేసిన తర్వాత కూడా వన్ మినిట్ అలా ఉంచి తర్వాత ఫ్లేమ్ ఆపేయండి. అంతే, tasty tasty ఉలవలతో రసం రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. అండ్ ఇప్పుడు మా నిహాన్ స్కూల్ టైం అయింది, సో కిందికి వెళ్తున్నాను. అండ్ వీళ్ళ స్కూల్ మా కమ్యూనిటీలోనే ఉంటుంది, యూకేజీ వరకు ఇక్కడే అవైలబుల్ ఉందన్నమాట. సో బస్కి ఎందుకు పంపించడము, వేరే స్కూల్స్కి ఎందుకు, ఇక్కడే ఉంది కదా, నేను కావాల్సినప్పుడు వెళ్ళి తీసుకొని రావచ్చు. లాస్ట్ టైం అయితే ప్లే గ్రూప్ అనమాట, లెవెన్ థర్టీ వరకే ఉంటుంది.
లాస్ట్
ఇప్పుడు వన్ అవర్ ఎక్కువ, ట్వెల్వ్ థర్టీ ఉంటుంది. సో నాకైతే వన్ అవర్ ఎక్స్ట్రా టైం దొరుకుతుందనమాట ఇంట్లో వర్క్ అంతా చేసుకోవడానికి. ఒక్కసారి వచ్చాడంటే ఇంట్లో ఏమీ చేయనివ్వడు నన్ను. చూడండి బ్యాగ్ ఎలా కింద పడేసి వెళ్ళిపోతున్నాడో. నిజంగా చెప్తున్నాను, మన అమ్మ విలువ మనము అమ్మలమయ్యాకే తెలుస్తుందేమో. ఎంత ఓపిక ఉండాలిరా బాబోయ్ అనిపిస్తుంది ఒక్కోసారి. వచ్చాడో లేదో రాగానే దివాన్ కాటన్ అలా ఓపెన్ చేసేసాడు. సో నేనైతే వచ్చిన తర్వాత స్కూల్లో ఏం జరిగింది అన్నీ అడుగుతానమాట. అండ్ హోంవర్క్ కూడా ఇస్తున్నారు. ఫస్ట్ టైం నిహాన్షికి హోంవర్క్ ఇస్తున్నారు అన్నప్పుడు చాలా నవ్వు వచ్చింది, వీడికి కూడా హోంవర్క్ ఏంటి అని.
ఫస్ట్
వస్తాడో లేదో అన్నం తప్ప అన్నీ అడుగుతాడనమాట. బిస్కెట్స్ కానీ ఏమైనా అయితే అడుగుతాడు. అండ్ నేనైతే చూస్తున్నాను snacks తిన్నాడా లేదా అని. ఈ రోజు అయితే నానబెట్టిన బాదం పప్పు పంపించాను అనమాట.
అండ్
మా చిన్నోడితో కొద్దిగా time spend చేసి వాడికి లంచ్ పెట్టిన తర్వాత ఇదిగోండి మార్నింగ్ మిగిలిన మూడు ఇడ్లీలు ఉన్నాయన్నమాట, జొన్న ఇడ్లీలు, అందుకే అలా కలర్ ఉంది.
వాటి
వాటిని కూడా నా లంచ్లో యాడ్ చేసుకొని తింటున్నాను అనమాట. అండ్ నా ప్లాన్ ఏంటంటే నిహాన్షిని పడుకోపెట్టి నేను రోహిత్ వచ్చేలోపు snacks చేద్దామని. వేడివేడిగా, చాలా చల్లగా ఉంది కదా బయట, సో అండ్ నా ప్లాన్ ఏంటంటే నిహాన్ష్కి అన్నం పెట్టేశాను కదా, సో నేను కూడా ఫుడ్ తినేసి నిహాన్ష్ని పడుకోబెడితే ఒక టూ అవర్స్ రోహిత్ వచ్చేలోపు నేను వేడివేడిగా ఏదైనా snacks చేద్దామని. బయట అయితే చాలా చల్లగా ఉంది, వర్షం పడుతుంది, సో బాగా ఆకలి అవుతుంటుంది కదా ఇలాంటి వాతావరణం ఉన్నప్పుడు, పైగా వేడివేడిగా ఏదైనా తినాలి అని కొద్దిగా అనిపిస్తుంటుంది కదా. సో నిహాన్ష్ని అయితే పడుకోబెట్టడానికి ట్రై చేశాను అనమాట ఈరోజు, బట్ అస్సలు పడుకోలేదు. నేను ఏదైనా ప్లాన్ వేసుకున్న రోజే అస్సలు పడుకోడు.
నేను ఏదైనా చేస్తున్నప్పుడు షూట్ చేద్దామన్నా కూడా అసలు చేయనీయడు అనమాట సరిగ్గా. సో అందుకని పడుకోబెడదామని ట్రై చేశా, బట్ ఈ రోజు మాత్రమే పడుకోలేదు. రోజు అట్లీస్ట్ టూ అవర్స్ అయినా పడుకుంటాడు మధ్యాహ్నం. అండ్ నేనైతే snacks ఈరోజు మష్రూమ్ పకోడీ చేద్దాం అనుకున్నాను, చాలా బాగా కుదిరాయి.
దానికోసం మష్రూమ్స్ని కూడా కట్ చేసేసాను. అండ్ ఇంకొక బౌల్ తీసుకుని నేను రెండు ప్యాకెట్ల మష్రూమ్స్కి కొలతలు చెప్తున్నాను. రెండు టీ స్పూన్ల జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని రెండు టీ స్పూన్ల కారం వేసేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ధనియాల పొడి అయితే నేను అంతా కలిపిన తర్వాత మష్రూమ్స్తో ఆ చివర వేస్తాను, మీకు కావాలంటే ఇప్పుడే వేసేసుకోవచ్చు టూ టీ స్పూన్స్. సో ఇప్పుడు ఆ మష్రూమ్స్ అన్నీ వేసి జాగ్రత్తగా విరిగిపోకుండా అంతా పట్టేటట్టు మసాలా కలుపుకోండి. నేనైతే ఒక పెద్ద మష్రూమ్ని అయితే నాలుగు పీసెస్గా, నార్మల్ మీడియం మష్రూమ్ని అయితే టూ పీసెస్గా చేసి కట్ చేశాను అనమాట. కొద్దిగా పెద్దగా ఉండాలి పకోడీకి. మనకు మష్రూమ్స్ ప్యాకెట్స్ దొరుకుతాయి కదండి, నేనైతే రెండు ప్యాకెట్స్తో ఈ రెసిపీ చేస్తున్నాను అనమాట. సో వీటికి కొలతలైతే నాలుగు టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేయాలి. ఈ కొలతలు ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టు చేయండి, అటు ఇటుగా మారితే మాత్రం కొద్దిగా ఆయిల్ అయితే ఎక్కువ పీల్చుకుంటాయి. ఇలా నాలుగు టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా ఇలా శనగపిండి వేయండి. అండ్ ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా కార్న్ఫ్లోర్ వేయాలి. సో ఇలా అన్నీ వేసిన తర్వాత జాగ్రత్తగా అవి ముక్కలు అవ్వకుండా మష్రూమ్స్ కలుపుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత అన్నిటినీ ఒకసారి ఇలా కలిపేయండి. ఇంకా ధనియాల పొడి కూడా ముందే వేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడైనా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేనైతే చివర వేసుకుంటాను ధనియాల పొడి. ఇలా వేసుకొని కలుపుకోండి. సో అంతేనండి. ఇలా చేసుకున్న తర్వాత బాండీలో నూనె వేసుకొని బాగా నూనె హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పకోడీలు వేసేసుకోవడమే, చాలా బాగుంటాయి. ఎప్పుడైనా చికెన్ పకోడీ తినాలనిపిస్తే అట్లీస్ట్ ఇలా మష్రూమ్ పకోడీ చేసుకొని తినండి, చాలా బాగుంటాయి అనమాట. వేడి వేడిగా చల్లని వర్షంలో బాగా వేగిన తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తాయన్నమాట.
అండ్ బాగా
సో వీటిని తీసేసుకోవడమే. సో ఇలా అన్ని పకోడీలు అయిపోయిన తర్వాత చివర కొద్దిగా పేస్ట్ ఉంటుంది కదా బౌల్లో, ఇందులోకి కొద్దిగా పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చి ఒక రెండు, ఇంకా కొద్దిగా కరివేపాకు అలా మిక్స్ చేసుకొని, ఇంకా జీడిపప్పు ఉంటే జీడిపప్పు కూడా వేసుకోండి. నా దగ్గర లేదు అవైలబుల్లో ఇప్పుడు, అందుకని వేయలేదు. అండ్ ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత పకోడీ మీద వేసేసుకోండి, చాలా బాగుంటాయి.
అండ్
నేను కనీసం టేస్ట్ చేసేలోపే ఇదిగోండి ఇలా తీసేసుకుని వెళ్ళిపోయాడు. కొద్దిగా వీడియో అయినా తీసుకుంటాను, నేను చేసింది అనే లోపే తీసేసుకుని వెళ్ళిపోయాడు అనమాట హడావిడిగా. అవి కూడా మిరపకాయలు అన్నీ వేపించి. అండ్ టైంకి అయితే రోహిత్ కూడా వచ్చేసాడు. ఇదిగోండి ఎలా తింటున్నాడో చూడండి. ఏంటమ్మా ఇది చికెన్ పకోడీ అని అడిగాడు అనమాట ఫస్ట్ చూడంగానే. అలాగే ఉంది కదా చూడడానికి. పాదమ్మ మష్రూమ్ పకోడీ అన్నాను, బట్ ఆల్మోస్ట్ కొద్దిగా సిమిలర్ tasty ఉంటుంది. చికెన్ పకోడీ ఏమైనా మిస్ అయితే ఇలా కూడా చేసుకోవచ్చు. అసలే వర్షాలు పడి వాతావరణం చాలా చల్లగా ఉంటుంది కదా, మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది మష్రూమ్ పకోడీ. సో స్నాక్స్తో పని అయిపోయిన తర్వాత మేము కిందికి వచ్చేసామన్నమాట. రోహిత్ అయితే ట్యూషన్కి వెళ్ళిపోయాడు. స్నాక్స్ అంటే ఓన్లీ మష్రూమ్ పకోడీ అయితే ఇవ్వలేదండి, ఖచ్చితంగా ఫ్రూట్ అయితే ఏదో ఒకటి ఇస్తాను. ఈవినింగ్ బనానా అయితే ఇచ్చాను. అండ్ కిందికి వచ్చాము, వాడైతే చెప్పులు కూడా వేసుకోలేదన్నమాట ఈరోజు. ఎందుకు అంటే చెప్పులు వేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు నన్ను ఎత్తుకోమని అడగలేడు అనమాట. చెప్పులు లేకపోతే నేను ఎత్తుకుంటాననేసి చెప్పులు కూడా వేసుకొని రాలేదు. సో ఇలా అయితే నేను వాడితో time spend చేస్తాను ఈవినింగ్. నాకు నిహాన్స్తో time spend చేయడం అంటే చాలా ఇష్టం. నిహాన్స్ అనే కాదు, పిల్లలతో ఇలా time spend చేయడం అంటే చాలా ఇష్టము. మోస్ట్లీ ట్రై చేస్తాను, ఎందుకంటే
అట్లీస్ట్ అమ్మాయిలైనా ఏంటి ఒక ఎంత ఏజ్ వచ్చినా సరే మనతో కనెక్ట్ అయి ఉంటారు. బట్ బాయ్స్ ఉన్నారు కదా, కొంచెం టీనేజ్ పెరిగే కొద్దీ మనతో కనెక్షన్ అనేది బాగా క్లోజ్గా ఉండడం అనేది కొద్దిగా తగ్గుతుంది అని నా ఫీలింగ్ గర్ల్స్తో పోలిస్తే.
అండ్ ఇంకో విషయం ఏంటంటే ఏ బర్త్డేకైనా సరే ఎవరు ఎన్ని మంచి డ్రెస్సులు తెచ్చినా సరే ఒక గిఫ్ట్గా కానీ లేకపోతే బర్త్డే రోజు వేసుకోమని, నేను మాత్రం కేక్ కటింగ్కి మాత్రం నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ మాత్రమే వేసుకోవాలి అని అంటాననమాట.
ఎందుకు?
అంటే ఒక ఏజ్ వచ్చాక వాళ్ళకి అన్నీ తెలిసినప్పుడు డ్రెస్సులైనా ఏదైనా వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు.
సో మన చేతుల్లో ఉన్నంత వరకు అదంతా మనం ఎంజాయ్ చేయాలి కదా.
అండ్ చిన్న రీల్ ఏదైనా చేద్దాం రారా, ఆ నువ్వు అక్కడ ఉండి దూరంగా ఉండి పరిగెత్తుకుంటూ నా దగ్గర నేను రౌండ్గా తిరుగుతానంటే వాడు చక్కగా చెప్పిన మాట వింటానమాట రీల్స్కి అయితే. అండ్ మా కమ్యూనిటీలో అయితే చాలా గ్రీనరీ ఉంటుంది కింద, పైగా వర్షము చల్లగా ఉంది కదా, చాలా బాగుంది వాతావరణము. సో ఇక్కడికి వస్తే చాలన్నమాట, ఇంకా నన్ను పట్టించుకోడు. సో తనే ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, నేను చూస్తూ ఉంటాను అనమాట. అప్పుడప్పుడు జాగ్రత్త జాగ్రత్త అమ్మా అని చెప్తూ ఉంటానన్నమాట. అక్కడ normal day vlog అనమాట.
So this is a
నా వెనక చూడండి ఎంత గ్రీనరీగా ఉందో, కిందికి వస్తే ఎంత ప్రశాంతంగా ఉంటుందో.
and
ఇక్కడ ఫైనల్లీ ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాము, ఎందుకంటే టైంకి డిన్నర్ కూడా చేయాలి కదా, పిల్లలు ఉన్నప్పుడు కొద్దిగా టైంకే పెట్టాలి కదా అని ప్రతి పూట చేయవలసిన డ్యూటీ అనమాట.
మనం
Thank you for watching until now, bye.